ఓం నమో వెంకటేశాయ. సప్త శనివార వ్రతం రెండవ వారం. ఇదైతే ఈ వీడియోలో బోల్డ్ అంతమందికి బోల్డ్ డౌట్స్ ఉన్నాయి. లాస్ట్ ఒక ఫుల్ వీడియో పోస్ట్ చేసా కదా, స్టార్ట్ చేసింది. సో అందులో డౌట్స్ అన్నీ క్లియర్ చేస్తాను. అలానే ఈరోజు నా పూజ కూడా చూపిస్తాను. Welcome to my channel మన గార్డెన్ మన వంటలు. సో ఫస్ట్ అయితే గార్డెన్లో పూలన్నీ కోసేస్తున్నాను. మొత్తం ఎన్ని రంగులు ఉంటే అన్ని రంగులు. వీటితో పాటు మెయిన్గా తులసి దళాలు. తులసి దళాలు ఒకటి పెట్టిన చాలన్నమాట స్వామికి. మనం మార్కెట్ నుంచి పువ్వులన్నీ పూలదండలు తెచ్చిపెట్టి పూజ చేసే కంటే మనం పెట్టే 4 తులసి దళాలతోనే ఆయనకి సంతోషం. ఇక ఈ డౌట్స్ అడిగినవన్నీ ఒక్కొక్కటిగా చెప్తాను. అందులో పూజ చేసుకుంటూ కూడా ఆ డౌట్స్ అయితే క్లియర్ చేస్తా. మెయిన్ ఏంటి అంటే మనం భయపడుతూ పూజ చేసే కంటే భక్తితో పూజ చేస్తే మంచిదని నా ఉద్దేశం. మనం ఇది చేయకపోతే దేవుడు మనల్ని ఏం శపించడు. ఎందుకంటే మనకులాంటి మనిషి కాదు కదా, ఆయన కోపం రాదు. మనం ఏం చేసినా కూడా ఆయన పిల్లల లాంటి వాళ్ళం కాబట్టి చిన్నపిల్లలు తప్పు చేశారులే అని, మన పిల్లలు తప్పు చేస్తే మనకేం కోపం రాదు కదా, అలానే ఆయనకు కూడా. సో మనకి తోచినట్టుగా వీలైనంత వరకు మంచిగా పూజ చేసుకుంటే సరిపోతుంది. సో పీఠం గురించి అడిగారు ఒక సిస్టరు. సో పీట అనేది నేను వేశాను, మీకు లేదు అంటే ఇట్లా మనం పూజ చేసుకునే ఒక గట్టులా ఉంటుంది కదా, దాని మీద క్లాత్ వేసేసుకొని చేసుకోవచ్చు. అలానే మనం ఎవ్రీ వీక్ క్లాత్ మార్చాల్సిన పని లేదు. నేనైతే క్లాత్ కొంచెం హెల్త్ ప్రాబ్లం వల్ల నిన్న అది ఉతకలేదు, అందుకే కొత్త జాకెట్ పీస్ ఉంటే వేసుకున్నా. లేదంటే ప్రతి వారం ఆ క్లాత్ ఉతికి దాచేసుకొని మళ్ళీ దాన్నే యూజ్ చేయొచ్చు. ఇంకా అలానే ఈ దీంట్లో బియ్యం పిండిలో నెయ్యి, అలానే ఆవు నెయ్యి, ఆవు పాలు కలిపి ప్రమిదలు చేసుకోవాలి. నెక్స్ట్ నేనైతే గంధం తీసుకుంటున్నాను, గంధం పొడి లేదని. ఇక స్వామివారికి చక్కగా మన ఇష్టమైనట్టు డెకరేషన్ చేసుకుంటే సరిపోతుంది. ఏంటంటే మనకి గార్డెన్లో బోల్డ్ అన్ని పూలు ఉంటే వాటితోనే చేసుకోవచ్చు. మనం ఎన్ని పూలు మార్కెట్ నుంచి తెచ్చిన పూలు పెట్టి చేసినా అదే ఫలితం ఉంటుంది. మన ఇంట్లో పూలు చేసినా అంతే ఫలితం ఉంటుంది. మెయిన్ దాంట్లో ఉండాల్సింది ఏంటి అంటే భక్తి. మనం ఎంత కాన్సన్ట్రేషన్గా చేసుకుంటున్నాం పూజ అనేది ఇంపార్టెంట్. మనం భక్తి లేకుండా ఎంత డెకరేషన్ చేసి ఏం చేసినా అది మనకి కూడా లోపల తెలుస్తుంది, మనం సరిగా పూజ చేసామా లేదా అనేది మనకే తెలిసిపోతుంది. ఇక అయితే ఈ అలంకారాలు అవన్నీ ఎందుకు అని అంటే అది మన తృప్తి కోసం. ఎందుకంటే మనం ఒక రెడీ అయితే మంచిగా రెడీ అవ్వాలనుకుంటాం, ఇల్లు శుభ్రంగా ఉంచుకోవాలనుకుంటాం కదా. అలానే మనం ఒక పూజ చేసుకునేటప్పుడు చక్కగా అంతా అలంకరించుకొని పూజ చేసుకుంటే మనకి చూస్తే మనకు కూడా సంతోషంగా అనిపిస్తుంది. ఆ పాజిటివ్ వైబ్స్ అనేవి తెలుస్తాయి. ఇక ఈ 7 ప్రమిదలు కంపల్సరీ చేయాలని కూడా కొంతమంది అడుగుతున్నారు. 7 శనివారాలు వ్రతం చేస్తున్నాం కాబట్టి కంపల్సరీ 7 ప్రమిదలు చేసుకోవాలి. మీకు కుదరదు అనుకున్నప్పుడు ఒకటే ప్రమిద చేసి అందులో 7 ఒత్తులు వేయండి. ఇక ఈ బొట్లు పెట్టాం చూడండి, ఒక్కొక్క ప్రమిదకి చూడండి మీకే అనిపిస్తుందా, ఒక్కొక్క ప్రమిదలో కూడా మనకు అట్లా వెంకటేశ్వర స్వామి నామాలు పెట్టేటప్పటికి స్వామి ప్రతి ఒక్క దీపంలో కూడా స్వామి కనిపిస్తారు. నాకైతే అంత సంతోషంగా అనిపిస్తుంటుంది అది చేస్తూ ఉంటే. అది ఏదో పనిలాగా అనిపించదు. ఎందుకంటే మనకి బోల్డన్ని మంత్రాలు అవన్నీ రాకపోవచ్చు, కానీ ఈ చేసే ప్రతిదీ కూడా స్వామి కోసం చేస్తున్నాం కాబట్టి ఇదంతా కూడా పూజలో భాగమే, ఈ డెకరేషన్ అనేది కూడా. ఇంకొకటి కలశం. కలశం అనేది మీకు ఆనవాయితీ ఉంటే పెట్టుకోవచ్చు, లేదంటే లేదు. వ్రతం అంటే ఇప్పుడు మనం సత్యనారాయణ వ్రతం చేసినప్పుడు కలశం పెడతాం కదా, అలానే జాకెట్ పీస్ అనేది మీ ఇష్టము, పెట్టుకున్నా పెట్టుకోకపోయినా పర్వాలేదు. బట్ కలశంలో ఆనవాయితీ ఉన్నవాళ్ళు కొంతమంది బియ్యం పోస్తారు. నేనైతే నీళ్ళు వేసి అందులో కొంచెం పసుపు, కుంకుమ, కొన్ని తులసి దళాలు, అక్షింతలు వేసి దాని మీద కొబ్బరికాయ కూడా నామాలు పెడతాను. చెంబుకు కూడా నామాలు పెట్టి కొబ్బరికాయ పెడతాను అనమాట. దాని కింద కొన్ని బియ్యం పోసుకొని కలశం ఏర్పాటు చేసుకోవాలి. ఇక ఈ ప్రమిదలు ఏం చేయాలి అని అడిగారు. ఆల్రెడీ నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను. మీకు కుదిరితే ఆవులు ఉంటే కనుక ఆవుకు పెట్టండి, లేదు అనుకుంటే మనం మొక్కలకి, గార్డెనర్స్ అయితే కంపల్సరీ మొక్కలకి యూజ్ చేయొచ్చు. వాటర్లో కలిపేసి మొక్కలకి పోయొచ్చు, కంపోస్ట్లో వేసుకోవచ్చు. అలానే 7 ప్రమిదలు మాత్రం పూజ అంతా కంప్లీట్ అయ్యాక అప్పుడు మనం హారతి ఇచ్చే ముందు వెలిగించుకుంటే అది మనం ఈ చలిమిడి ప్రమిదలతో, పిండి ప్రమిదలతో హారతి ఇస్తున్నట్టు అనమాట స్వామికి. ఫస్ట్ మాత్రం మనం దీపం వెలిగించాక పూజ స్టార్ట్ చేస్తాం కాబట్టి నార్మల్ దీపం కుందులు పెట్టుకోవాలి. ఈ 7 ప్రమిదలు మాత్రం లాస్ట్లో వెలిగించుకోవాలన్నమాట. సో నేనైతే మన యూట్యూబ్లోనే ఒక కథ ఉంది బుక్కు, అది పంతులు గారు చదివి వినిపిస్తున్నారు, చాలా బాగుంది, క్లియర్గా మనం ఈజీగా చేసుకునేలాగా. అలానే నండూరి శ్రీనివాస్ గారు ఒక వీడియో ఉంటుంది, అందులో మొత్తం మంత్రాలు అవన్నీ కూడా దాంట్లో ఉన్నాయి. సో అది చక్కగా పెట్టేసుకుని మనం కాన్సన్ట్రేషన్ అంతా మనం దాని మీదే ఉంటుంది. వాళ్ళు కథ చదువుతుంటే మనం చక్కగా అక్షింతలు వేసి పూజ చేసుకోవచ్చు. నేను డిస్క్రిప్షన్లో ఆ 2 లింకులు కూడా ఇస్తాను. సో ఇక కొబ్బరికాయ కొట్టడం అనేది కూడా మనం ఇక్కడ కొట్టుకోవచ్చు, గుడిలో కూడా కట్టుకోవచ్చు, లేదు అంటే ఇంటి దగ్గర కొట్టుకోవచ్చు. ఒకవేళ కొట్టలేదు అంటే మొత్తం 7 వారాలకి కలిపి లాస్ట్లో మనం పూజ కంప్లీట్ అయిపోయిన వారం ఉంటుంది కదా, అప్పుడు ఒకేసారి కూడా కొట్టచ్చు. అది మన ఇష్టాన్ని బట్టి ఉంటుంది. అలానే కలశం మీద కొబ్బరికాయ కూడా నెక్స్ట్ డే మార్నింగ్, ఈ రోజు అయితే అంటే సాటర్డే రోజు తీయము, జస్ట్ మళ్ళా ఈవినింగ్ పూజ చేస్తాం కదా, సో ఆ పూజ కంప్లీట్ అయిపోయాక ఈ ప్రమిదలన్నీ తీసేసి ఒకసారి కదిపేసుకుని పీఠం అలానే వదిలేసి నెక్స్ట్ డే తీసేయచ్చు. ఎందుకంటే శనివారం కదా, ఆదివారం తీయచ్చు, ప్రాబ్లం లేదు. సో అవన్నీ తీసేసి ఈ కొబ్బరికాయ కొట్టేసుకుని మనం ఏదైనా స్వీట్ చేసుకోవాలి, లేదు అంటే వెజ్ తినడానికి మాత్రమే యూజ్ చేయాలి. నాన్ వెజ్ తినేవాళ్ళు దాంట్లోకి యాడ్ అవ్వకుండా చూసుకోండి. సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషను చాలా వరకు చెప్పానని అనుకుంటున్నాను. ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీక్ పూజ చేసినప్పుడు మళ్ళీ షేర్ చేస్తాను. ఇంకొక డౌట్ ఏంటంటే ఉపవాసం ఉండాలా కంపల్సరీ అని. అలా ఏం లేదు, మన హెల్త్ ప్రాబ్లమ్స్ అవి లేదు, మనం ఉండగలము అనుకుంటే చక్కగా కొబ్బరి బొండం, తర్వాత ఏమన్నా ఫ్రూట్స్, పాలు అవన్నీ తీసుకోవచ్చు. లేదు ఇట్లా షుగర్ ఇట్లాంటివి ఉన్న వాళ్ళు మాత్రం కంపల్సరీ ఆఫ్టర్నూన్ భోజనం చేసేయచ్చు. ఉల్లి వెల్లుల్లి అనేది కూడా మన ఇష్టం. ఇప్పుడైతే కార్తీక మాసం కాబట్టి అవి చాలా వరకు తినరు. సో అవి అవాయిడ్ చేసి చక్కగా పెసరపప్పు, అన్నం ఇట్లాంటివి వండుకొని తినొచ్చు. ఈవినింగ్ నార్మల్గా అయితే మాత్రం రోజంతా ఉపవాసం ఉండి ఈవినింగ్ అనేది మనం గుడికి వెళ్ళి ఇప్పుడు ఆ ప్రమిదలు ఇవన్నీ ఇచ్చేస్తాం కదా, ఇచ్చేసి స్వామికి పంతులు గారికి స్వయం పాకం ఇచ్చి వచ్చాక ఈ ప్రసాదం ఉంది కదా, నేనైతే ఈరోజు పరమాన్నం చేశాను. అలానే చలిమిడి వడపప్పు, అలానే నువ్వులుండలు అనేవి ఈరోజు సాటర్డే కాబట్టి తినకూడదు, నెక్స్ట్ డే తినొచ్చు. సో ఇది అనమాట ఇన్ఫర్మేషన్. ఇక నేను ఈవినింగ్ పూజ కూడా చేసేసుకుని పంతులు గారికి స్వయం పాకం అన్నమాట. బియ్యం, చింతపండు, మన గార్డెన్లో కొన్ని కూరగాయలు, పప్పు, ఎండుమిరపకాయలు ఇవన్నీ అంటే ఒక పూటకి సరిపడా గ్రాసం, మనకి తోచినంత దక్షిణ ఇస్తే సరిపోతుంది. అలానే 7 ప్రదక్షిణలు కూడా చేయాలి.
పూజ అయితే కంప్లీట్ అయిపోయింది ఈవినింగ్ కూడా. ఇప్పుడైతే టెంపుల్కి వెళ్ళి పంతులు గారికి స్వయం పాకం ఇచ్చేసి 7 ప్రదక్షిణలు చేసుకుని గుడిలోని వచ్చి భోజనం చేస్తాను అనమాట. మన ఇష్టం, టిఫిన్ తినొచ్చు, భోజనం తినొచ్చు. ఉండలేని వాళ్ళు మధ్యాహ్నం తినేయచ్చు. నేనైతే ఉపవాసం ఉన్నాను అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ఏమో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.